ధన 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 దానవ దహనం కనుసన్నల ప్రళయాలను గెలిచే కాలుడు వీడే. ఇది రణరంగం.
శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో అసలు ఏం జరుగుతుంది? తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎందుకు రోడ్డెక్కారు? బల్లు ఓడలు, ఓడలు బల్లు సామెత అక్కడ రూఢి అయింది. నిన్నటి వరకు రెబల్గా తిరిగిన మామిడి గోవిందరావు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా బరిలో దించగా, ఇప్పటి వరకు పాతపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న కలమట వెంకటరమణమూర్తికి టికెట్ దక్కకపోవడంతో నిరాశకు గురయ్యారు. టీడీపీ అధిష్టానం తీసుకున్న నిర్ణయాలు గత మూడేళ్లు పెంచి పోషించిన వర్గపోరే ఇప్పుడు ఆ పార్టీకి ఉన్న శుభ పరిణామాన్ని బందీగా మార్చేసింది. ఇది నిజమేనా అంటే అవునని కేడర్ సెలవిస్తున్నారు. టికెట్ తనకే వస్తుందంటూ ధీమాగా ఉన్న మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణమూర్తికి కాదని రెబల్గా ఆ సెగ్మెంట్లో టీడీపీ నుంచి పర్యటించే మామిడి గోవిందరావుకు టీడీపీ అధిష్టానం టికెట్ కేటాయించింది. దీంతో ఇన్ఛార్జిగా వ్యవహరించిన కలమట వర్గంలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఫోర్ ట్వంటీ వెంట మేము నడిచేది లేదంటూ కలమట గట్టిగానే చెబుతున్నారు. పాతపట్నం బలగమంతా కలమట వెంటే అంటూ రుజువు చేసేందుకు సిద్ధమైన ఆయన ప్రజాక్షేత్రంలో పర్యటనలు ప్రారంభించారు. వర్గపోరు ఆ పార్టీని ముచ్చెమటలు పట్టిస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే టీడీపీ ఎవరికి టికెట్ ఇస్తే వారే అభ్యర్థిగా భావించి పార్టీ శ్రేణులు మద్దతిస్తారని ఇన్ఛార్జ్ రెబల్ నుంచి రెండు వైపులా మద్దతు కూడగట్టేయడం ద్వారా విజయం సాధించవచ్చునని అతిగా ఆశించిన హైకమాండ్ చివరకు పప్పులో కాలేసిందని తాజా పరిస్థితులు రూఢీ చేస్తున్నాయి. కొత్తగా మామిడి గోవిందరావుకు పాతపట్నం నియోజకవర్గ టికెట్ ఖరారు చేసిందే తరువాయి మాజీ ఎమ్మెల్యే గత ఐదేళ్లుగా ఇన్ఛార్జ్ బాధ్యతలు నిర్వహించిన కలమట వెంకటరమణమూర్తి వర్గం భగ్గుమంది. అసలు ఊహించని విధంగా కలమట వెంట అంత బలగం కసితో ఎందుకు పనిచేస్తుందంటే తన కుటుంబానికి యాభై ఐదేళ్ల రాజకీయ చరిత్ర ఉందని, ఆ బలమేమిటో కార్యకర్తలకు కలమటకు లింకేమిటనేది శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి నాలుగు మండలంలో నిర్వహించిన నిరసన, టికెట్లపై పోరాటం ర్యాలీ తేటతెల్లం చేసింది. సిక్కోలు ఉద్యమాల పురిటిగడ్డ అంటూ నిరూపించారు. భవిష్యత్ నిర్ధారించేందుకు డిసైడ్ అయ్యారు కలమట. కేడర్ వెన్నుదన్నుగా నిలవడంతో తాడోపేడో తేల్చుకుందాం, స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగాలంటూ చీమల దండుల పసుపు దండు ఆయనకు అండగా నిలుస్తున్నారు. ఈ రాజకీయ చదరంగంలో టీడీపీకి గట్టి దెబ్బ తగులుతుందని హుటాహుటిన అధిష్టానం శ్రీనివాసరెడ్డిని దూతగా పంపింది. తొందరపడవద్దంటూ కార్యకర్తల సమక్షంలో కలమటకు సర్ది చెప్పిన పార్టీ స్ట్రాటజీ బయటపడకపోవడంతో మరో అడుగు ముందుకేశారు. ప్రజాక్షేత్రంతోనే తన ఎన్నికల రణక్షేత్రం ముడిపడుతుందంటూ పాతపట్నం నియోజకవర్గంలోని మెలియాపుట్టి నుంచి తన బలగం ఎంత అనేది రుజువు చేసేందుకు కలమట రంగంలోకి దిగారు. కలమట వెంట మేమంటూ భారీగా జనం కదలడంతో రాజకీయ విశ్లేషకులు సైతం కలమటపై ఉన్న సింపతి చూసి ఆశ్చర్యపోతున్నారు. టీడీపీ అధినేత ఏ నిర్ణయం తీసుకున్నా సై అంటున్నాడు. పునఃపరిశీలించి మరలా టికెట్ ఇస్తే ఇదే జోష్తో పాతపట్నం నియోజకవర్గం భారీ బహిరంగ సభను నిర్వహించే ఇదే ఫోర్సుతో పసుపు జెండా ఎగురవేస్తామంటూ కలమట శపథం చేస్తున్నారు. అధిష్టానానికి మరో రెండు మూడు రోజులు సమయం పడుతుందని, అంతవరకు హిరమండలం, ఎల్ఎన్పేట, కొత్తూరు మండలాల్లో పర్యటించి పార్టీ శ్రేణులకు అండదండలు తెలుసుకుంటానంటూ కలమట సెలవిస్తున్నారు. లేదు, తన నిర్ణయం మార్పు లేదంటే పాతపట్నంలోనే బహిరంగ సభ ఏర్పాటు చేసి తన రాజకీయ భవిష్యత్తును పార్టీ అభిమానుల శ్రేణుల మధ్య వెల్లడిస్తానని ఆవేశపూరితంగా తన ప్రసంగంలో మాజీ ఎమ్మెల్యే కల
వచ్చేసరికి మీరు చూపించిన ఆదరాభిమానాలు ఎక్కడ బొర్రంపేట, ఎక్కడ గొప్పిలి, బొర్రంపేట నుంచి గొప్పిలి వరకు ఒక ప్రభంజనం, ఒక వరదలాగా ఈ నియోజకవర్గ నలుగురు చెరగల నుంచి వచ్చిన ఒక వరద చూసి నిన్న పాతపట్నం హెడ్ క్వార్టర్లో మొదట మొట్టమొదటిసారి ఫోర్ ట్వంటీ అడుగు పెడుతుందట, ఫోర్ ట్వంటీ అడుగు పెడుతుందట. అడుగు పెడుతుండగా అడుగు పెడుతుండగా ఒక ర్యాలీ చేశారు. మీరు చూసుంటారు, చూసారా? నూట యాభై రెండు వందల మందితో మరి తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నూట యాభై రెండు వందల మందితో సమావేశమా, పాదయాత్ర. ఈవేళ ఈవేళ తిరిగేదంటారు, అదే పాదయాత్ర అయితే తిరిగి వేరేదంటారు. వంశధార పొంగిందా, మహేంద్ర తరగ పొంగిందా? ఇది కలమట దండయాత్ర. ఇది ఇది మీ అందరి అభిమానం, ఆప్యాయత. ఎందుకంటే మీ కుటుంబంలో ఒక సభ్యుడికి అన్యాయం జరిగింది. ఆ అన్యాయం జరిగిందని ఈవేళ ఒక పిలుపిచ్చాం. ఒకసారి మనం మెలియాపుట్టి మండలం, ఎందుకంటే తూర్పు దిశగా ఈశాన్యం దిశగా ఉన్న మెలియాపుట్టి మండలంలో మొట్టమొదట మనం ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకు కలిసి వారికి మాకు జరిగిన నష్టాన్ని చెప్పుకుందాం అంటున్నాను. వండుకొని బయలుదేరితే ఈవేళ వచ్చిన ఈ వందల వేలాది మంది ప్రజలను చూస్తే నాకైతే నాకైతే మీకు ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేను. మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.
మీ అందరికీ మీ అంద మీ మీ అందరికీ మీ అందరికీ ఒక్కటి కోరుతున్నాను. ఈవేళ మెలియాపుట్టి మండలంలో, రేపు ఎల్లంపేట మండలంలో, ఎల్లుండి హిరమండలం మండలంలో, అవతల ఉత్తర మండలం పెట్టి ఒకటి రెండు రోజులు గ్యాప్ ఇచ్చి అధిష్టాన వర్గం కూడా మరి మొన్న ఒక పెద్ద ఆయన్ని పంపించింది, చంద్రబాబు నాయుడు గారు మీరు రమ్మన్నారని. మరి పెద్ద ఆయన పిలిచిన తర్వాత ఆయన మనకు ఏది చేసినా సరే చంద్రబాబు నాయుడు పిలిచిన తర్వాత వెళ్ళడం బాగుండు, వెళ్ళకపోవడం బాగుంటుంది అనే ఉద్దేశంతో వస్తామని కూడా చెప్పడం జరిగింది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. పెద్ద ఆయన మేము ఒకటే చెప్పాం ఆ వచ్చిన పెద్ద ఆయనతో, అయ్యా మేమైతే మాకు మనసు విరిగిపోయింది, ఎందుకంటే మా పీక తెగిపోయింది. పదకొండు సార్వత్రిక ఎన్నికల్లో అంటే సుమారు యాభై ఐదు సంవత్సరాల ఎన్నికల్లో, యాభై సంవత్సరాల ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో కలమట వారు లేకుండా బ్యాలెట్ పేపర్ ఈ రోజు వరకు శ్రీకా పాతపట్నం నియోజకవర్గంలో లేదు. తెలుగుదేశం పార్టీ అక్కర్లేదని పక్కన పడేస్తే ఈ లాస్ట్ మినిట్ లో మేము సార్కొచ్చి ఏటి కలుస్తామనంటే ఆయన చెప్పారు, ఇదే మాట అక్కడ సార్తో చెప్పండి, మేము ఒకటి చెప్పాం, పునరాలోచించుకుని ఉంటే మేము వస్తామని చెప్పాం. అయితే మరి రేపా ఎల్లుండే అవతలనాడా ఎప్పుడు పిలిస్తే ఆ రోజు మరి వెళ్ళడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారికి కూడా క్లియర్ కట్గా చెప్తాం, అయ్యా మా నియోజకవర్గ ప్రజల ప్రజలు, నాయకులు, కార్యకర్తలు గత ఐదు సంవత్సరాలుగా ఎన్ని ఇబ్బందులు పడ్డారు, వాళ్ళు ఇబ్బందులు పెడితే వాళ్ళకి చేదోడుగా వాదోడుగా ఉండి ఐదు సంవత్సరాలు వాళ్ళతో కలిసి పనిచేసి గత యాభై ఐదు అరవై సంవత్సరాలుగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఒక రాజకీయ కుటుంబాన్ని ఈవేళ మీరు తీసి పక్కన పడేస్తే మరి అది భావ్యం కాదు, మీ నిర్ణయం పునరాలోచించండి అని చెప్పేసి వస్తాము. వచ్చిన తర్వాత మనం ఈ ఐదు రోజులు ఆరు రోజులు అయిపోయిన తర్వాత పాతపట్నం హెడ్ క్వార్టర్లో ఒక భారీ సభ ఏర్పాటు చేసుకొని, ఇలాగ కాదు ఇలాగ కాదు ఇలాగ కాదు, మీకొక్కటి నేను కోరుతున్నాను, ఈ నియోజకవర్గంలో ఉన్న నూట యాభై తొమ్మిది పంచాయతీలు ప్రతి పంచాయతీ నుంచి మినిమంలో ముందు మినిమం ఒక యాభై మంది నుంచి వంద మంది వరకు వస్తే పాతపట్నం మొత్తం చీమల తండ్రిలాగా పారాలి.
చీమల దండులాగా పారాలి. ఆ అవకాశాన్ని ఆ రోజే ఆ రోజే ఆ రోజే మీ అందరికీ అడిగి, మీ అందరి నిర్ణయం మేరకు, మీ అందరూ ఏది చెప్తే పార్టీ నిర్ణయించి పార్టీ గారి సానుకూలంగా వస్తే అదే పండగ, ఆ రోజే పండగ చేసుకుందాం, ఆ రోజే పండగ చేసుకుందాం. ఒకవేళ లేకపోతే మీ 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 అందరి మీ అందరి ఒక్క నిమిషం, మీ అందరి సూచనల మేరకు, మీ అందరి సలహాల మేరకు, మీ అందరూ ఏది చెప్తే ఆ రోజు అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని సభ ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అయితే మరి ఈరోజు మీ అందరూ చూపించిన ప్రేమ ప్రేమాభిమానాలు నియోజకవర్గ నలుచెరగ నుంచి వచ్చారు. వచ్చి ఈవేళ పాతపట్నం నియోజకవర్గంలో కలమట వారి వెనక ఎంత సైన్యం ఉందా, ఇంత మరి సైనికులు ఉన్న ఇంతమంది సైనికులు ఉన్నారనిపించే విధంగా మీరు చేసినందుకు మీకు అందరికీ శిరస్సు వంచి.